Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు అయితే పండితాపురం అంగడికి అయితే రావడం జరిగింది. చూద్దాం ఈ వారం సంతలో మేకపోతులు మేకల రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో చెప్తాను. Okay, thank you. ప్రతి వారం వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. Hi hello welcome to Shajahan veterinary YouTube channel. చూడొచ్చు ఇక్కడైతే అన్న అయితే 8 మేకలు అయితే తీసుకొని రావడం జరిగింది. అన్న ఎన్ని తీసుకొని వచ్చారు అన్న మేకలు? ఎన్ని మేకలు తీసుకొచ్చారు? ఎన్ని మేకలు తీసుకొని వచ్చారు? మొత్తం 30 మేకలు తీసుకొని వచ్చారు. మిగతాయి మొత్తం అమ్మేశారు.
బండ్లు ఉన్నాయి, బండ్లు ఉన్నాయి.
ఓ ఇంకా బండ్లు ఉన్నాయి. మొత్తం అయితే వీళ్ళు 30 అయితే తీసుకొని రావడం జరిగింది. ఇవన్నీ మేకలే. ఎన్ని ఈతల మేకలు అన్నీ ఇవి?
ఇవి 2-3 ఈతలు.
2-3 ఈతల మేకలు అంట. చూడొచ్చు మొత్తం ఇక్కడైతే 8 మేకలు అయితే ఉన్నాయి. వీటిని అయితే కట్టేశారు ఇక్కడ. చూడొచ్చు చాలా హెవీగా ఉన్నాయి మేకలు. ఎంత చెప్పారన్న జతల లెక్క ఒకటే?
జత లెక్క చెప్తాం, ఒకటేం చెప్తాం, మొత్తం ఏమైనా చెప్తాం.
ఓకే ఓకే, ఒకటి ఎంత చెప్తున్నారు?
ఒకటి 14,000 చెప్తాం.
ఒకటి 14,000. సూడు ఉందా ఏమన్నా?
లేవు,
సూడులు లేవంట. నార్మల్గానే మేకలు ఇవి. ఒకటైతే 14,000 అయితే చెప్పడం జరుగుతుంది. చూడొచ్చు మేకలు అయితే చాలా హెవీగా ఉన్నాయి. ఇవన్నీ సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు మేకలు అయితే. మన అడ్రస్ ఎక్కడన్నా? అన్నా అడ్రస్ ఎక్కడా? అడ్రస్
కోదాడు.
కోదాడ. ప్రతి వారం తీసుకొస్తారా సంతకి? ఓకే, కోదాడ అంటే అడ్రస్ వచ్చేసి ప్రతి వారం మేకలు అయితే తీసుకొని రావడం జరుగుతుంది. మన నంబర్ చెప్పరా?
నెంబర్ ఐడియా లేదు.
ఓకే ఓకే, నెంబర్ అయితే ఐడియా లేదంటే ఓకే. మీకు ఎవరికైనా మంచి మేకలు కావాలంటే ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు. Okay, thank you. వచ్చి అన్న అయితే అంగడికి అయితే మేకలు అయితే తీసుకొని రావడం జరిగింది. అన్న ఎన్ని మేకలు తీసుకొచ్చావు అన్న అంగడికి?
20.
20 మేకలు అయితే తీసుకొని వచ్చా. మిగతావన్నీ అమ్మేసావా?
అమ్మేసిన 10 9 ఉన్నాయి.
మిగతా 20 మేకలు అయితే తీసుకొని రావడం జరిగింది. మొత్తం అయితే అమ్మేశాడంట. ఇంకైతే 9 మేకలు అయితే ఉన్నాయంట మన దగ్గర. అన్న ఈ మేకలు ప్రెగ్నెన్సీ ఉన్నాయా లేదంటే?
కోసి అన్న, ఓన్లీ కటింగ్.
ఓకే, ఇవి వచ్చేసి కటింగ్ మేకలు అంట అన్న.
ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి.
ఓకే, ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి అయితే ఇవైతే కటింగ్ మేకలు అంట. ఎంత చెప్పారన్న దీని ఒక ధర?
1,14,000.
ఒకటి 14,000. ఒకటి 14,000 అయితే చెప్తున్నారంట. సుమారు ఎంత పడిద్ది అన్న మాంసం ఇది దీన్ని?
10.5కి ఇస్తామన్నా, 10,500కి ఇచ్చేస్తాం.
ఓకే, 14,000 అయితే కాస్ట్ చెప్పడం అయితే చెప్తున్నారు. 10,000 10,500కి అయితే మేకలు ఇస్తారంట. ఏదైనా 10,000 10,500 అయితే ఇచ్చేస్తారంట. చూడొచ్చు మేకలు అయితే బాగున్నాయి.
నాటు మేకలు కాదు, మహారాష్ట్ర మేకలు.
మహారాష్ట్ర మేకలు అని చెప్తున్నారు. చూడొచ్చు. మాంసం ఎంత పడుతుంది దీన్ని?
25 నుంచి 20 వస్తుంది.
20 అబోవ్ అయితే మాంసం పడుద్ది అని చెప్తున్నారు. మన అడ్రస్ ఎక్కడ?
నేరేడుచర్ల.
నేరేడు చెర్ల.
మండలం.
ప్రతి వారం తీసుకొని వస్తారా?
ప్రతి వారం వస్తుంది.
మన నెంబర్ చెప్తారా? చెప్పండి.
8463 9595 68.
8463 9595 6. ఓకే, మన దగ్గర ప్రతి వారం అయితే అంగడికి అయితే పండితాపురం మేకలను అయితే తీసుకొని వస్తారు. మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. జస్ట్ 20 kgs above goats వచ్చేసి 10K 11K మధ్యలో అయితే ఇచ్చేస్తా అని చెప్తున్నారు. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you. చూడొచ్చు, అన్న అయితే ఒక 5 మేకలు అయితే అంగడికి అయితే తీసుకొని రావడం జరిగింది. అన్న ఏం చెప్పావు అన్న? ఒక మేక ఎంత చెప్పారు? ఒక మేక 15,000 అయితే ఒక మేక అయితే చెప్తున్నారు. ఇవి ఏమైనా సూడు ఉన్నాయా? సూడు ఎన్ని ఉన్నాయి? సూడు ఎన్ని నెలలు? 3-4 నెలలు సూడు అయితే ఉన్నాయంట. 15,000 అయితే దీని ధర అయితే 15,000 అయితే చెప్తున్నారు ఒక్కొక్క దాని ధర. చూసుకోవచ్చు, మొత్తం అయితే 5 మేకలు ఉన్నాయి. 4 months 3 months conceive అని చెప్తున్నారు. అన్న ఎన్నో ఈత అన్న మేకలు? ఎన్ని ఈతలు ఉంటాయి మేకలకి? 2 ఈతల మేకలు అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, 5 మేకలు కూడా ప్రెగ్నెన్సీతో ఉన్నాయంట. ఒకటి వచ్చేసి 15,000 అయితే కాస్ట్ చెప్పడం జరుగుతుంది. మన అడ్రస్ ఎక్కడ? అడ్రస్ ఎక్కడ? సుజాత నగర్ కౌంటపల్లి అంట. ప్రతి వారం వస్తారా ఇక్కడికి? ఓకే, ప్రతి వారం అయితే మేకలు అంగడికి అయితే తీసుకొని వస్తారంట. మన నెంబర్ చెప్తారా? ఓకే ఓకే, ఇక్కడ మీకు ఎవరికైనా కావాలంటే రీజనబుల్లో ఇక్కడైతే మేకలు అవైలబుల్గా ఉంటే 3-4 మంత్స్ కన్సీవ్ మేకలు అయితే 15,000 చెప్తున్నారు. రీజనబుల్గానే ఇస్తారు, ఫిక్స్డ్ ఏం కాదు. Okay, thank you. చూడొచ్చు, అన్న అయితే 2 మేకలు అయితే తీసుకొని వచ్చాడు. వాటికైతే ఒక్కొక్క పిల్ల అయితే ఉంది దానికి. చూడొచ్చు అన్న, ఏం చెప్పావు అన్న దీన్ని? ఏం చెప్పావు ఒక్కొక్కటి పిల్ల మేకని? 16,000 అయితే చెప్పిన. పోతా మరక పిల్ల అంటే ఈ మేక వచ్చేసి 16,000 అయితే చెప్తున్నాడు. చూసుకోవచ్చు, మేక అయితే బాగుంది. ఇదైతే సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు మేక కూడా. అదెంత చెప్పావన్నా? జత 19,000 అయితే చెప్తున్నా. పోతా మరక అది కూడా మరకే అంట. 19,000 అయితే చెప్తున్నాడు. చూసుకోవచ్చు, మేకలు అయితే చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే రీజనబుల్ అయితే ఇక్కడ ఇస్తారంట. ఇక్కడ రీజనబుల్లో వస్తాయి మేకలు అయితే. Okay, thank you. అన్న అయితే 6 పోతులు అయితే అంగడికి అయితే తీసుకొని రావడం జరిగింది. అన్న ఈ పోతుల వయసు ఎంత ఉంటుంది అన్న? వయసు 1 సంవత్సరం, 1 ఇయర్ అయితే ఉంటుందని చెప్తున్నారు. ఓకే, ఎంత చెప్పావన్న? ఒకటి వచ్చేసి 13,500 అయితే చెప్పడం జరుగుతుంది. సంవత్సరం పోతులు అంటే ఇవైతే. చూడొచ్చు, పోతులు అయితే చాలా బలంగా ఉన్నాయి. 1 ఇయర్ 13,500 అయితే వీటిని చెప్పడం జరుగుతుంది. అన్న సుమారు ఎంత పడుతుంది అన్న మాంసం? మాంసం ఎంత పడుతుంది? 15 కేజీలు మాంసం అయితే పడుతుందని చెప్తున్నారు. మన అడ్రస్ ఎక్కడ? అడ్రస్ ఎక్కడ?
Okay, Tekulapalli. Okay, ప్రతి వారం తీసుకొని వస్తారన్న అంగడికి? ప్రతి వారం అయితే అంగడికి అయితే తీసుకొని వస్తారంట. చూడొచ్చు, ఈ విధంగా అయితే ఇక్కడ మేకపోతుల రేట్లు అయితే ఈ విధంగా చెప్పారు. ఓకే, thank you. మీకు ఎవరికైనా కావాలంటే ఈ అంగడికి వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు. చూడొచ్చు, ఈరోజు అయితే మేకల సంత ఈ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. మేకల రేట్లు అయితే పండితాపురంలో ఈ విధంగా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ప్రతి బుధవారం మార్కెట్ జరుగుతుంది, ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు. Okay, thank you.